ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఇది అంతరంగిక సమాధానమను పర్వత శిఖరము. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు అన్న వచనము ప్రకారము, ఎంతవరకైతే నీవు దేవుని చిత్తమును కనుగొని ఆయన నీతో చెప్పిన దానిని చేస్తావో అంతవరకు ఈ భూమి మీదనున్న ఏదైనను అది అనారోగ్యమే కాని, శ్రమయే గాని, కష్టమే గాని నీ సమాధానమును నీ నుండి దూరపరచలేదు. ప్రియులారా, శత్రువులు సహితం ఆ సమాధానమును తీసివేయలేరు. ఎందుకంటే అది పరిపూర్ణ సమాధానము. యేసు క్రీస్తు ప్రభువును అనుభవములో ఎరిగిన వారే ఈ సమాధానమును కలిగి ఉంటారు. ప్రియులారా, ఈ సమాధానము నది వంటిది. నదిలోని నీరు దినదినము అధికమగుచుండునట్లు ఈ సమాధానము కూడా అనుదినము అధికమవుతుంది. యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను. ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను. ఎవడును దాని మీదికి రాకుండునట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను అన్న వచనము ప్రకారము మన ప్రభు మన విషయమై జాగ్రత్త వహించున్నాడను అంతరంగిక నిశ్చయతే ఈ దేవుని వాగ్దానము. నేను దానిని కాపాడుచున్నాను. భూకంపం వచ్చిన, కరువు కలిగిన, అనేక హింసలు, యుద్ధములు రేగిన ప్రభు మనలను భద్రపరుస్తాడు. ప్రభు తానే నేను దానికి కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషము నేను దానికి నీరు కట్టుచున్నాను అని చెప్పుచున్నాడు. అనగా ఆయన కృప ప్రేమలను బట్టి మనలనెల్లప్పుడూ పచ్చగాను నూతనముగాను ఫలభరితముగాను ఉంచుతాడు. ప్రియులారా, జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దాన్ని నేర్చుకొందురు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే అన్న వచనము ప్రకారము మనమందరము ఏదో ఒక సమయంలో సలహా తీసుకోవలసి వచ్చును. అనేక ఏర్పాట్లు విషయములలో అనేక తీర్మానములను మనము చేయవలసి వచ్చును. అట్టి సమయములలో అనుభవజ్ఞులైన ఏదో ఒక మనిషి యొద్దకు సలహాల నిమిత్తము మనము వెళ్ళుట కద్దు. విశ్వాసులకైతే యేసు క్రీస్తు ప్రభువే వారి సలహాదారుడు లేక ఆలోచనకర్త. మన వ్యక్తిగత సమస్యలకు, భవిష్యత్ సమస్యలకు, వివాహ సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యలకైనను మనం ఆయన యొద్దకు మాత్రమే వెళ్ళి ఆలోచన అడగవలెను. ఎందుకంటే ఆయన ఇచ్చేటటువంటి ఆలోచన బహుశ్రేష్టమైనదని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేయుచున్నది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుణ్ణి నమ్మి ఆయన వాక్యమును మీరు వినుచుండగా, మీరెప్పుడైతే ఆయన నమ్ముకుంటారో అప్పుడే ఆయన మీకు పూర్ణ శాంతిని అనుగ్రహిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈరోజు మన దేవుడు అనుగ్రహించు సమాధానము వెలకట్టలేనిది. మీ మనసు దేవునిని ఆనుకొని ఉన్నట్లయితే ఆయన మిమ్మల్ని పూర్ణ శాంతి గలవారినిగా మార్చి మీ దుఃఖములన్నిటినీ సంతోషముగా మార్చి మీపై తన దీవెనలను కుమ్మరిస్తాడు. ప్రియులారా, మీరు పరిశుద్ధ లేఖన భాగమును చూడండి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు అని చెప్పబడినట్లుగా దేవునిని మీరు ఆనుకున్నట్లయితే ఆయన మిమ్మల్ని పూర్ణ శాంతి గలవానిగా కాపాడే దేవుడై ఉన్నాడు. మరియు దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును అని చెప్పబడినట్లుగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ ప్రతి విన్నపమును దేవునికి మీరు తెలియజేసినట్లయితే దేవుని యొక్క సమాధానము మీ తలంపులకు కావలి ఉంటుందని పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మనము బలపరచబడుచున్నాం. ప్రియులారా, ఈ సమాధానమును గూర్చి బైబిల్ పండితులైన బిల్లీ గ్రహం అను దైవజనుడు ఎలాగున వివరించాడో వినండి. ఒకరోజు పర్వతము మీద బలమైన గాలి వీచింది. ఆ పర్వతముకు చీలిక ఏర్పడినది. బలమైన గాలి కుండపోత వర్షమునకు ఎత్తైన చెట్లు కూడా గాలికి ఇటు అటు ఊగుచుండెను. కొన్ని చెట్ల యొక్క వేర్లు పెల్లగింపబడెను. అక్కడున్న మనుషులందరూ ఆ వర్షమునకు తప్పించుకొని వెళ్ళుటకు ప్రయత్నించారు. అయితే ఒక చిన్న పిచ్చుక ఒక బండ పేట సందులో ఏ చింత చీకు లేకుండా నెమ్మదిగా పడుకొని నిద్రించుచుండెను. దానికి వర్షము కురిసినది కూడా తెలియదు. తుఫాను గాలి బలముగా వీచినది కూడా తెలియదు. చెట్లు వేళ్లతో సహా పెకలింపబడుట కూడా దానికి తెలియదు. కారణం, ఆ కొండ మూయబడి ఉండెను. ఆ బండ పేట సందులలో పరిపూర్ణ సంపూర్ణ శాంతి సమాధానముతో నింపబడెను. శాంతి, పూర్ణ శాంతి, దేవుడిచ్చిన సమాధానము, పూర్ణ సమాధానము ఆ పిచ్చుక పొందుకొని ఉండెను. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో అని మీరు తలంచి ఉండవచ్చును. కానీ మీరు చేయవలసిన పని ఏదనగా, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము నేను పరిశుద్ధముగా మారాలి, నేను పరిశుద్ధమైన స్త్రీగా మారాలి అని ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు దానిని కోరుకోండి. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అటువంటి అనుభవమును మీరు పొందుకోవాలి. ప్రియులారా, ఈరోజు కూడా శరీరంలో ఉన్న బలహీనతలను చూసి మీరు కలవర పడి ఉండవచ్చును. ఎందుకు ఈ బలహీనత నన్ను విడిచిపోనంటుందే అని మీరు చింత కలిగి కన్నీరు విడుస్తూ ఉండవచ్చును. ప్రియ సహోదరి సహోదరులారా, ఇవన్నీ అపవాది తీసుకొని వచ్చినవే కాబట్టి బైబిల్ ఏమంటుందో చూడండి. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము అపవాదితో అయితే నేను జీవమిచ్చుటకు, అది సమృద్ధి జీవమిచ్చుటకు వచ్చిన్నాను. హృదయములో జీవము, శరీరములో జీవమునిచ్చుటకు నేను ఈ లోకమునకు దిగి వచ్చాను అని యేసు క్రీస్తు ప్రభులవారు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియులారా, అదే మనకు దేవుడు జరిగిస్తాడు. దేవుని యొక్క శాంతి సమాధానము మన చింతలన్నీ సమాధానమును మృంగివేస్తుంది. శరీరంలో ఉన్న బలహీనతలు ఆయన దివ్య హస్తములకు మేకులతో కొట్టబడిన హస్తము ముట్టి స్వస్థతనిచ్చింది. శరీరంలో ఉన్న అవయవములన్నీ తినుచున్న అపవాదిని నెట్టివేస్తుంది. ఇప్పుడు కూడా మనము ఆ విధముగా ప్రార్థించగలగాలి. ప్రభువా, నాకు కూడా ఈ లోకం ఇవ్వలేని సమాధానము అనుగ్రహించుము, నా చింతలన్నిటినీ పోగొట్టు, నా శరీరంలో ఉండే బలహీనతలను తొలగించుము, నన్ను బాధించు అపవాదిని పారద్రోలుము అని విశ్వాసము కలిగి కన్నీరు విడుస్తూ మీరు ప్రార్థించినట్లయితే ఆ విధముగానే దేవుడు మీ జీవితంలో జరిగిస్తాడు. అవును ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ కుటుంబాలలో పిల్లల పట్ల, భార్యాభర్తల పట్ల, వ్యక్తిగత జీవితాల పట్ల శాంతి లేకుండా అశాంతి అలుముకొని ఉన్నట్లయితే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ హృదయాన్ని తొందరపెట్టే విషయాలను గూర్చి ఆలోచన చెందకూడదు. గుండె లోతుల్లో నుండి యేసు క్రీస్తు ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెప్పుకోవాలి. దేవా, సమాధానకర్త, నాకు తోడుగా ఉండు, నాకు శాంతిని దయచేస్తున్నందుకు నీకు స్తోత్రములు అని చెప్పినప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయాలకు, మీ తలంపులకు కావలి కాస్తుంది. అవును ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఎటువంటి దుర్భర స్థితిలో ఉన్నప్పటికీ ఆయన మీ స్థితిగతులను మార్చి మీకు పరిపూర్ణ శాంతినిచ్చే గొప్ప బలవంతుడైన దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, శాంతికర్త అయిన దేవుడు ఆ ప్రభు మాత్రమే. ఆయన అన్ని వేళలా మీకు తోడుగా ఉంటే ఎంత బాగుంటుంది అని ఆలోచిస్తున్నారా? అయితే ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకు సమస్యలు తెచ్చే ఈ అపవాది శక్తులను అంతము చేయడానికి ప్రభు మీ చుట్టూ అగ్ని కంచె వేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు చేయవలసిన కార్యమేదనగా మీరు ఆయనను ఆనుకొని ఉండాలి. తద్వారా మీకు పరిపూర్ణ శాంతి కలుగుతుంది. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పినట్లుగా ఈ నూతన దినములో ఈ వాక్యము వినిచిన్న మీ మనస్సులు దేవునిని ఆనుకొనున్నట్లు చేయండి. అప్పుడు మీ కుటుంబంలోనూ మీ వ్యక్తిగత జీవితంలోనూ అపవాది మిమ్మను అంటదు. దేవుడు మీకు పూర్ణ శాంతిని కలగజేస్తాడు. మీరు అన్ని విషయాలలో దేవునిని ఆనుకొని జీవించండి. అప్పుడు ఎటువంటి మానవ శక్తులైనను, అపవాది శక్తులైనను, ఇంకా మంత్ర శక్తులైనను మీ శాంతిని పాడుచేయు అపవాది శక్తులు మిమ్మలను ఇక ఎన్నటికీ ముట్టుకోవు. ఆయన పూర్ణ శాంతి గలవారినిగా నింపి మిమ్మను సమృద్ధిగా ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, ఈ నూతన దినములో మీ నూతన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన విధానానికే మీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ లోకములో జీవించే మాకు ఎటు చూసినా శాంతి లేదు నాయనా. శాంతి లేని లోకములో జీవించే మాకు నీ పరిపూర్ణ శాంతిని అనుగ్రహించుము. అయ్యా, మా భారములు పర్వతముల వలె మా ఎదురుగా కనిపించినవి, వాటిని మంచు వలె కరిగించి మాకు పరిపూర్ణ శాంతిని దయచేయము. అయ్యా, ఎల్లప్పుడూ నువ్వు పొందిన శ్రమలను తలపోయుటకు మా దృష్టిని కలువరి శిలువలో వ్రేలాడుచున్న నీ వైపు మాత్రమే చూచుటకు మాకు సహాయము చేయము. అయ్యా, నీ ముఖ కాంతి మాపై ప్రకాశింపజేసి మా దుఃఖాలన్నిటినీ, భారాలన్నిటినీ, సమస్యలన్నిటి నుండి మమ్మను విడిపించి మమ్మను పరిపూర్ణ శాంతితో నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను వినూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన మీరు బిడ్డలతో మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్నటువంటి పరిస్థితిని ఎరిగిన దేవుడవైంటున్నావు. అయా, అక్కడ యుద్ధ వాతావరణము నెలకొని ఉండగా, ఆ దేశంపై యుద్ధ దాడి జరుగుచుండగా నా తండ్రి, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని వాగ్దానము చేసిన దేవా, ఈరోజు నీ పాద సన్నిధిలో ఆ దేశము కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఆ దేశము చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు దాడి నుండి నీ దేశాన్ని కాపాడుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ కన్నీటితో ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడుమని వేడుకొనుచున్నాం. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అయ్యా, వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.